కానీ ఇప్పుడు ఈ అయ్యప్ప స్టేట్మెంట్తో ఆనాడు మిమ్మల్ని వ్యతిరేకించిన వాళ్ళంతా చూసారా, మేము ఆనాడు వ్యతిరేకించాం, చివరికి భారత నాస్తిక సంఘంలో ఉన్న వాళ్ళు కూడా ఆయన్ని వ్యతిరేకించారు. ఇది ఆయన సాధించిందో లేకపోతే ఆయనని వ్యతిరేకించిన వ్యవహారమో సిచ్యువేషన్ అని అనుకోవడానికి అవకాశం లేదా?
మళ్ళీ నన్ను నన్ను వ్యతిరేకించిన వాళ్ళలో నేను ఇప్పుడు నా యూట్యూబ్లో కామెంట్స్ చూస్తా కదా, అప్పట్లో ఈ ఇన్సిడెంట్ జరిగే నాటికి నాకు ముప్పై ఆరు ముప్పై ఏడు వేల మంది సబ్స్క్రైబర్ ఉండేది.
ఇంకా పెరిగారా?
ఇప్పుడు రెండు లక్షల పదకొండు వేల మంది సబ్స్క్రైబర్స్ అయ్యారు. అప్పుడు ఒక వీడియో పెడితే ఒక రెండు మూడు వేల తిట్ల కామెంట్స్ వచ్చేవి.
ఓకే.
ఇప్పుడు రెండు మూడు వేల పాజిటివ్ కామెంట్స్ వస్తున్నాయి. నేను రీసెంట్గా ధనుష్కోటి వెళ్ళాను, శ్రీరంగపట్నం దగ్గర రాముడు రామసేతు నిర్మించినని ప్రచారంలో ఉన్న స్టోరీని పరిశీలించడం కోసం వెళ్ళాను. శ్రీలంకకి మన భారతదేశానికి బార్డర్ తమిళనాడులో.
ఓకే.
అక్కడికి చాలామంది అయ్యప్ప స్వాములు వచ్చారు. అందరు నాతో సెల్ఫీలు దిగారు, ఫోటోలు దిగారు, మనసారా అభినందించారు.
అవునా? ఓకే.
ఎన్ని ఒక అక్కడే కాదు, చాలా చోట్ల మాలల్లో ఉన్నవాళ్ళు, రకరకాల పనుల్లో ఉన్నవాళ్ళు కూడా ఒక దేవుడు అనే అంశంలో తప్ప మీతో మాకు ఏ చిన్న విభేదం లేదన్నా, నీ నమ్మకం నీది, మా నమ్మకం మాది అంటారు.
అందుకే ఇప్పుడు నాస్తిక తీసేసి మూఢనమ్మకం అని పెట్టారా దీంట్లో?
అయితే నాస్తిక అనేదానికి నేను పేటెంట్ రైట్ కాదు,
ఎంఎన్ఎస్ అంటే అంతే కదా? ఓ ఓకే. సెల్ఫీలు దిగినారా మీతో? <laughs> ఓకే.
అంటే ఇది నేను క్రెడిట్ అనుకోవట్లేదు, వాళ్ళ మంచితనం అంతే. వాళ్ళు అయితే భక్తి వేరు, మానవ సంబంధాలు, గౌరవం అనేది.
సో ఇప్పుడు మీరు